హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనందకరము. రంగా రంగా రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరసాయ శ్రీరంగనాథ. రంగ రంగ రంగపతి రంగనాథ, నీ సింగారాలే తరసాయ శ్రీరంగనాథ. వేదములు తింపగా వేడుకలు దైవారగా.
చెప్తలేడు ఆయన, నాది అని చెప్తున్నాడు. పోతే ఏంటంటే మనం ఆయనకు ఒక రిక్వెస్ట్ చేసినాం ఏంటంటే, ఈసారి అయినా సరే నిన్ను ఎవరు ఎతరాజు చేస్తలేం, నీకు మాకు వ్యక్తిగత శత్రుత్వం లేదు, ఇంటి పంచాయతీ కాదు, వ్యక్తిగత కాదు అని చెప్పి నువ్వు వస్తే మాకు అభ్యంతరం లేదు, రా. ఎందుకంటే ఇవాళ ఒక ఇష్యూ కోర్టులో నడుస్తుంది కాబట్టి రేపు మాకు ప్రతి అంశము ఇంపార్టెంట్ అవుతుంది. నీకు ఏదైతే ఈ 5 ఓట్లకు గాను మేము ఏదైతే కట్న కానుకలు చెల్లిస్తామో, దక్షిణ రూపంలో చెల్లిస్తామో, దానికి మేము ఈసారి మనము ప్రతి సంవత్సరము పనిపాటల దగ్గరికి నుంచి మేము వాళ్ళకు పేమెంట్ ముట్టినట్టు రిసిప్ట్ మీద సిగ్నేచర్ చేయించుకుంటున్నాము. నువ్వు కూడా కంపల్సరీ సిగ్నేచర్ చేయాలి. అట్లా చేసి వస్తా అంటే మాకు అభ్యంతరం లేదని చెప్పినాం. పెద్ద మనుషులతోటే ఫోన్ చేయించిన నేను. అట్లా సంతకం పెడితే, మా అడ్వకేట్ సంతకం పెడితే నా భూమి పోతుంది, నేను సంతకం పెట్టను అని చెప్పి అన్నాడు. తర్వాత ఎండోమెంట్ కమిషనర్ వాళ్ళ దగ్గర నుంచి కావాల్సిన పేపర్ వర్క్ 70% అయ్యింది. నేను చెప్పే జాగ్రత్తగా వినుర్రి. నేను భూమి 70% వచ్చింది అంటలే, నేను 70% పేపర్ వర్క్ అయ్యింది, ఇంకా 30% అవుతుంది. అది కూడా ఏంది ప్రొవిజన్లకు వెళ్ళిపోయింది. ఇవాళ రైతు బంధు లేదా వాళ్ళకు, సీసీఎల్ఏలో మొత్తం బ్లాక్ అయింది, ఆ 4 సర్వే నెంబర్ బ్లాక్ అయినాయి. ఇదంతా ఒక ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక చిన్న మిస్టేక్ వస్తే శంకరన్న ఏదో చిన్న మిస్టేక్ అయింది తమ్మి అని అన్నాడు. 2 సంవత్సరాల నుంచి అప్లికేషన్ పెడితే ఇంత ఒక వర్క్ కాలేదు. ఇవాళ మనం ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈవెన్ 1 రూపీ ఖర్చు పెట్టకుండా, నేను ఖర్చులు కూడా చెప్తలేను చూసు సుమా, ఇంతమంది కూడా చెప్తున్నా, నేను 10 రూపాయలు ఖర్చు పెట్టినా అని చెప్పి అంటలేను. నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఆఫీస్లో కొంటే తిరిగిన తిరుగుడే తిరుగుడు కాకుండా ఒక్కొక్క ఆఫీస్కి 100 సార్లు తిరిగినాం. ఆఖరికి వస్తే ఆఫీస్లో ఫైల్ లేదంటే ఒప్పుకోలే మేము, అట్టెట్లుండదు సార్ అని చెప్పి మొత్తం వాళ్ళ ఆఫీస్లో మొత్తం ఫైల్ మేము ఎత్తికి మేము ఎత్తి మళ్ళీ మన ఫైల్ మనం దొరికించుకొని పని చేయించుకుంటూ వచ్చిన సందర్భం ఉన్నది. మీరు జాగ్రత్తగా వినుర్రి. నేను ఎవరికి కూడా ఒక 10 రూపాయలు లంచం ఇచ్చి దిగలేదు, ఒక 100 రూపాయలు కూడా ఇవ్వలేదు. చెప్తున్నా, మళ్ళీ నేను ఇంత లక్షలు పెట్టినా 10 లక్షలు పెట్టినా అని చెప్తలేను. బతిలాడి భంగపడి వాస్తవం చెప్పి మా ఊరికి నష్టం జరుగుతుందని చెప్పి ఇవాళ అంతవరకు వచ్చింది. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక ఫైల్ కదలాలంటే ఎంత కష్టమవుతుందో ఇక్కడ భూమి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ వర్క్ అంతవరకు వచ్చింది, ఇంకా 30%. దీంట్లో మళ్ళొకసారి చెప్తున్నా, మన ఎమ్మెల్యే గారు రంగారెడ్డి ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇదే వేదిక మీద ఒక మాట ఇచ్చిండు ఆయన. నేను దేవాలయానికి భూమి 5 ఎకరాల భూమి దేవాలయం చేయడంలో నా మద్దతు తప్పకుండా ఉంటుంది అని చెప్పిండు ఆయన. 100% దానికి మనం ఏదంటే అది ఏ టైంలో ఎప్పుడు పోయినా కూడా అధికారులతోటి మాట్లాడి ఆ పేపర్ వర్క్ కావడానికి కావాల్సిన మొత్తం సజెషన్ ఇవ్వడం, డైరెక్షన్ ఇవ్వడం జరుగుతున్నది. ఈ రోజు జరుగుతుంది, 100% వస్తుంది. అని లేకుంటే నేను మిమ్మల్ని పిచ్చోళ్ళని చెయ్య, నేను ఊరిని పిచ్చోళ్ళని చెయ్య, మేము తిరిగాం, మా టైం అంతా బర్బాద్ చేసుకోము. 100% వస్తుంది అది. ఎట్టి పరిస్థితుల్లో ఆ భూమి లక్ష్మీనరసింహస్వామి గుడిదే, గుడికే వస్తుంది అది. బస్ అంతే. అని చెప్పని అంటున్నాడు. ఈ భూమి పోతుంది, సంతకం పెట్టొద్దని అన్నాడు. నీ వరకు నీకు అష్టజాగ్రత్తగా ఉంటే ఊరోళ్ళం మాకు కూడా, మాకు గుడికి మీకు 4 ఎకరాల భూమి కావాలని చెప్పి మాకు కూడా జాగ్రత్తగా ఉంటుంది కదా. మేము అట్లా సంతకం పెట్టి వస్తా అంటే ఓకే, కాదంటే మీ ఇష్టం అన్నాడు. నేను రానన్నాడు. పెద్ద మనుషులతో ఫోన్ చేయించినాం. ఆ రోజు కూడా అందరం కూర్చున్నాం. పరిస్థితి ఇది, పంతులను మాట్లాడినాము. దయచేసి ఇక్కడ ఏమి పంతాలు పట్టింపులు ఏం లేదు. మన ఇంటెన్షన్ అంతా ఊరు బాగుపడాలని చెప్పి చెప్తున్నదే, వ్యక్తిగతంగా స్వార్థంతో తీసుకుంటుంది కాదు. ఇవాళ ఈడ ఉన్నోళ్ళము ఉంటాము పోతాము, కానీ ఎప్పటికీ శాశ్వతంగా ఈ గుడి ఉంటుంది. ఇవాళ ఈ గుడి ఇవాళ చుట్టుముట్టు మొత్తం పట్టా భూములు ఉన్నాయి. ఇవాళ గజం భూమి కూడా మనకు ఇయ్యరు, ఎవ్వరు కూడా ఇయ్యరు. తిరిగి రిక్వెస్ట్ చేసినాం. అగో ఆ భీమిరెడ్డి కొడుకు నరసింహారెడ్డి వాళ్ళు రూమ్ల కోసం అడ్జస్ట్మెంట్ చేసిర్రు. మళ్ళీ కూడా మేము ఏమంటున్నాం అంటే ఆ తూర్పు దిక్కు కొంచెం మనకు అడ్జస్ట్ అయితే లేదని చెప్పి అన్నాం. వాళ్ళు సుముఖంగానే ఉన్నారు. అది భగవంతుడు రేపు మాపు అది కూడా అవుతుండొచ్చు. ఈవిడ ఇంత ఎకరా ఇవాళ గజం వచ్చి 30,000 40,000 అమ్ముతున్న కొంగర్లా మనకు రేపు ల్యాండ్ దొరకడం కష్టము. మనం ఇంత పెద్ద ఊరు, ప్రతి ఒక్కరికి కార్లు చుట్టాలు ఎంతో మంది వస్తారు. రేపు ఆ భూమి మనకు అద్రగానంగా తీసుకుంటున్న భూమి కాదు అది. అది ఎండోమెంట్ దేవాలయం ఇనాం పేరు రిజిస్టర్లో రికార్డ్ అయి ఉంది. సేత్వార్ల చెల్లయ్య జోషి, అది కిద్మత్ ఇనాం భూమి. ఎన్నోసార్లు చెప్పినా మళ్ళొకసారి చెప్తున్నా, మీరు ఏమి ఇబ్బంది పడద్దు. అది కిద్మత్ ఇనాం భూమి. అది 1954-55 కాస్రపానీల పట్టా భూమిగా మార్చి పడేసిర్రు దాన్ని. కిద్మత్ ఇనాము ఎగ్జాక్ట్ 1954 కాస్రపాని ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో పట్టా భూమి అని రాసిండప్పుడు పట్వారి పెద్ద లక్కరాజు పెద్ద రత్నారావు. తర్వాత 2007లో అక్కడ నుంచి అది అట్లనే కంటిన్యూ అయింది. ఎవరు కూడా ఆ భూమి రికార్డులలో పోయి చూసింది లేదు, చేసింది లేదు. 2007లో లక్కరాజు రామచంద్రరావు, ఇది గుడి భూమి కాదు, గత 100 సంవత్సరాల నుంచి పట్టా భూమిగా ప్రకాష్ శర్మ, చంద్రశేఖర్ శర్మ పేర్ల మీద వస్తున్నది. ఈ భూమి పంతులదే, ఇది పంతులదే, గుడిది కాదని చెప్పి ఒక కాగితం రాసి దాని మీద సెక్రటరీతో సిగ్నేచర్ చేయించుకొని అది ఎంఆర్ఓలో సబ్మిట్ చేసి ముటేషన్ చేయించిండు. ఇవాళ ఈ విషయాలు అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఇదేదో ఆయన పంతుల దగ్గరికి వెళ్ళి మనం గుంజుకుంటున్నాం చేస్తున్నామని కాదు. ఇవాళ ఈ ల్యాండ్ ప్రొవిజన్లోకి వెళ్ళిపోయింది, నిషేధిత జాబితాలోకి వెళ్ళిపోయింది. ఈ ల్యాండ్ పేపర్ వర్క్ 70% కంప్లీట్ అయింది. మనకు పేపర్ డాక్యుమెంటే ఇంపార్టెంట్. ఇంకొక 30% డాక్యుమెంట్ మనకు కావాల్సి ఉన్నది. గ్రామ ప్రజలు ఐక్యతతోటి ఒక స్పష్టమైన అవగాహనతోటి కనుక ఉంటే ఖచ్చితంగా 4 ఎకరాల భూమి దేవాలయానికి చెందుతుంది.